నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈరోజు కొన్ని వాస్తవాలను తెలుసుకుందాం, నిజాలను మాట్లాడుకుందాం. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే నిజంగా మోడీజీ పెద్ద సమస్య, ఆ మోడీజీకి వ్యతిరేకంగానే ఈరోజు దేశం గురించి మాట్లాడుతున్నారు, మోడీజీని ఏమనలేక భారత్ని అంటున్నారు అని మాట్లాడతారు. అంతేకాదు ఆ వీళ్ళ సమస్య ఆర్ఎస్ఎస్, అందుకే ఆర్ఎస్ఎస్ని ద్వేషిస్తున్నారు అని మాట్లాడతారు. కానీ నిజంగా వీళ్ళ సమస్య మోడీజీ భా ఆర్ఎస్ఎస్ఆ కాదు, వీళ్ళ సమస్య భారత్, బలపడుతున్న భారత్. అంతకంటే నిజాలు తెలుసుకోవాలి, నిక్కచ్చిగా మాట్లాడుకోవాలి అంటే వీళ్ళ సమస్య హిందుత్వం. నిజం, ఎక్కడైతే హిందుత్వం నశించిపోతుందో అక్కడ వీళ్ళ రాజ్యం ఏర్పడుతుంది. ఉదాహరణకు హిందుత్వం పోయింది, పాకిస్తాన్ ఏర్పడింది. హిందుత్వం పోయింది, బంగ్లాదేశ్ ఏర్పడింది. హిందుత్వం లేదు, ఆఫ్ఘనిస్తాన్. హిందుత్వం లేకుంటే భూటాన్ పరిస్థితి ఏమైందో చూసాం. ఎక్కడైతే హిందుత్వాన్ని వీళ్ళు తుడిచేస్తారో బలపడిపోవడానికి సిద్ధమవుతారు. హిందుత్వం లేకపోతే భారతదేశమే లేదు, అది వాస్తవం. అందుకే హిందుత్వం మీద వీళ్ళు పగ సాధించడం కోసం, బలపడుతున్న భారత్ మీద పగ సాధించడం కోసం మోడీజీని, ఆర్ఎస్ఎస్ని విమర్శ చేస్తూ వస్తున్నారు. ఇంకా అనేక విషయాలని ఈరోజు నిర్మోహమాటంగా మీకు చెప్తా. ఆఫ్ఘాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడగానే ఆనందంతో గంతులు వేసింది మనల్ని ద్వేషించే కొందరు ముస్లింలు. ఇది అదే ఆఫ్ఘాన్ పాక్ దూరమై భారత్కి దగ్గరవుతుంటే సేమ్ ముస్లిమ్స్ని ఇప్పుడు ఆఫ్ఘాన్ తాలిబాన్లు ఉన్మాదులు అంటున్నారు. ఉదాహరణకు నజీరుద్దీన్ షా. ఇక్కడ వాళ్ళ సమస్య పాక్కు దూరం అవుతున్న ఆఫ్ఘాన్, ఇస్లాం అనేది పూర్తిగా భారత్ను, హిందుత్వంను వ్యతిరేకించాలి. నేను ఇస్లాంని అనుకుంటే పాకిస్తాన్ కానీ లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ కానీ ఇలా మతోన్మాదంగా ఆలోచించే కొందరు అనుకునేది ఏంటంటే భారత్ని, హిందుత్వాన్ని పూర్తిగా వ్యతిరేకించాలి, భారత్ మీద, హిందువుల మీద యుద్ధం ప్రకటించాలి, దాడి చేయాలి, ముక్కలు ముక్కలు చేసేయాలి, ఆ వాళ్ళను కాపీర్లు అనుకొని నాశనం చేయాలి, లేదా వాళ్ళలో కలిపేసుకోవాలి. ఒకవేళ అలా చెయ్యకపోతే వెంటనే వాళ్ళు వీళ్లకు శత్రువులైపోతారు. మీరందరూ కావాలంటే గమనించండి, సౌదీ మనకు దగ్గరైంది. అవ్వగానే సౌదీ యువరాజు బిన్ సల్మాన్ను ఇస్లాం ద్రోహి కింద పరిగణించారు, అడ్డమైన బూతులు తిట్టారు. ఇప్పుడు ఆఫ్ఘాన్ వంతు. ఇప్పుడు ఆఫ్ఘాన్ వీళ్లకు శత్రువు, ఎందుకంటే అది పాక్కి శత్రువు కాబట్టి. పాక్ మతపరంగా విడిపోయినప్పుడు భారత్లో ఆగిపోయిన వాళ్ళు ఈ దేశం మీద, ఈ మట్టి మీద ప్రేమతో ఆగిపోలేదు. ఇక్కడ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో చాలా క్లియర్ కట్గా వాళ్ళే చెప్పారు, రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశాన్ని ఇస్లామీకరణ చేయడం కోసమే ఆగిపోయారు, ఏ రూపంలోనైనా కావచ్చు. ఉదాహరణకు love jihad, land jihad, food jihad, cultural jihad, halal job jihad, ఇలా అనేక రకం వందలున్నాయి చెప్పాలంటే. కానీ ఇక్కడ ఒకటి స్పష్టం, పాక్కు ఎవరు శత్రువులో వాళ్ళు వీళ్ళకి శత్రువు, పాక్కు ఎవరు మిత్రులో వాళ్ళు వీళ్ళకు మిత్రులు. భారత్కు మటుకు శాశ్వత శత్రువులు లేరు, ఒక పాకిస్తాన్ తప్ప. శాశ్వత మిత్రులు లేరు, ఇజ్రాయిల్ రష్యాలు తప్ప. వీళ్ళ శత్రువుల జాబితాలో ఆఫ్ఘాన్ చేరింది, మిత్రుల జాబితాలో బంగ్లాదేశ్ చేరింది. భారత్ ఇప్పుడు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య పాకిస్తాన్ కాదు, దేశంలో పెరిగిపోయిన పాక్ ప్రేమికులు, బంగ్లాదేశ్ ప్రేమికులు. పాక్లో పాకిస్తానీయులు ఎంతమంది ఉన్నారో అంతమంది భారత్లో ఉన్నారు. భారత్లో బంగ్లాదేశ్లోని బంగ్లాదేశ్ జనాభా కన్నా రెండింతలు బంగ్లా వాళ్ళు ఉన్నారు. వీళ్ళ ఓట్లన్నీ గంపగుత్తగా పడేది ఎవరికి? నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు కాక మనలో ఉన్న సుడో సెక్యులర్లు, కమ్యూనిస్టు భావజాల వ్యక్తులు, హిందుత్వం అంటే సహజ ద్వేషులు, నాస్తిక లిబరల్స్, ఇక చెప్పుకుంటే మతం మారిన హిందువులుగా చలామణి అవుతున్న Crypto Christians, ఇలా వగేరాలు వగేరాలు చాలా మంది ఉన్నారు. ఇంతమందితో ఇప్పుడు హిందువులు పోరాడాలి, పోరాడ నిలబడి గెలవాలి. వాళ్ళ వంద ప్రయత్నాల్లో ఒక్కటి సక్సెస్ అయినా సరే హిందువుల పని క్లోజ్. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చేసే ఈ వంద ప్రయత్నాల్లో ఒక్క ప్రయత్నం సక్సెస్ అయినా హిందువుల పని క్లోజ్. మన వంద ప్రయత్నాల్లో ఒక్కటి ఫెయిల్ అయినా మన పని క్లోజ్. ఆలోచించండి, ఆలోచించి అడుగేయండి. హిందుత్వం ఉంటేనే భారతదేశం ఉంటుంది, హిందుత్వం లేకుంటే భారతదేశం ఉండదు. కాబట్టి ఈరోజు హిందుత్వాన్ని నాశనం చేయడానికి అష్టదిగ్బంధనంలో హిందుత్వాన్ని నుంచి శత విధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఆలోచించి అడుగులు వేయండి. నిజంగా నేను ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. హిందుత్వం ఈరోజు క్లోజ్ అవ్వడానికి భారతదేశంలో ఒకప్పటి హిందూ జనాభా ఎంత ఉంది, ఇప్పుడు హిందూ జనాభా ఎంత ఉంది, పద్నాలుగు పర్సెంట్ ఎందుకు పడిపోయింది, రెండు వేల పదకొండు వరకు లెక్కలు చూసుకుంటే భారతదేశంలో హిందువుల జనాభా డెబ్బై తొమ్మిది శాతమే ఉంది. కానీ ఇప్పుడు లెక్కల ప్రకారం అది ఇంకా తగ్గిపోయి ఉండొచ్చు. దానికి కారణాలు ఏంటి, మారాల్సింది ఎక్కడ అనేది నేను ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. ఏదేమైనా హిందువులారా తస్మత్ జాగ్రత్త.
ఈ దేశం ఈరోజు హిందువుల ఆలోచనలతోటి, హిందువుల అడుగులతోటి, హిందువుల ఏమంటారు విధి విధానాలతోటి నిలబడుతుంది. కాబట్టి ఆలోచించి అడుగు వేయండి. తస్మత్ జాగ్రత్త. మన ప్రయత్నాల్లో వన్ ఒక్కటి ఫెయిల్ అయినా మనం క్లోజ్ అవుతాం, వాళ్ళ ప్రయత్నాల్లో ఒక్కటి సక్సెస్ అయినా మనమే క్లోజ్ అవుతాం. కాబట్టి అక్కడ సక్సెస్ ఇవ్వద్దు, ఇక్కడ ఫెయిల్ అవ్వద్దు. అంత కాన్సన్ట్రేట్గా ఈరోజు హిందువులు బ్రతకాల్సిన అవసరం ఉంది. నేను చెప్పిన మాటలకు చాలామందికి కోపం రావచ్చు, అనేక మందికి అవును అనిపించవచ్చు. కానీ ఎవరికి ఏదనిపించినా నిజాలను ముక్కుసూటిగా చెప్పడమే R Voice పని. ఈరోజు అది చెయ్యాలి అనిపించింది, చేశాను. ఇక మీ అభిప్రాయమే ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను కామెంట్ సెక్షన్స్లో. ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇలా కొత్త వీడియోలను ఏ మాత్రం జంకు లేకుండా చేయడానికి కావాల్సినంత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి అనేక వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మనం చేస్తున్న వీడియోస్కి చాలా వరకు యూట్యూబ్లో కూడా ఏమంటారు లిమిట్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే నిజాలను నిర్భయంగా చెప్పేటప్పుడు సమాజంలోనే కాదు ఇలాంటి దగ్గర కూడా చేయూతనందించేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వ్యూ వ్యూవర్షిప్ వ్యూస్ బాగానే ఉన్నా కూడా మనం ఆర్థికంగా సస్టైన్ కాలేకపోతున్నాం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాస్త కుస్తో ఈ సమస్యల నుంచి బయటపడుతున్నామంటే మీరు చేసే చిన్న చిన్న సహాయాలే. సో అలానే కొంతకాలం మాత్రం R voice break ఈవెన్కి చేరుకునేదాకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.